Hi friends, welcome to మన Ratnam Competitive channel. మీకు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా APPSC నుంచి నోటిఫికేషన్లు one by one, one by one నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయి. సో భారీ స్థాయిగా పోస్టులు అయితే కనుక కాదు, ఇవి ఖచ్చితంగా నాకు ఒక పోస్టు సాధించాలి అనే లక్ష్యాన్ని తపన కలిగినటువంటి వాళ్ళకు మాత్రమే ఈ పోస్టులు అనేది వరిస్తాయి. ఓకే, సో అలాగే నేను అభ్యర్థులకండి, నేను మీ మంచి కోసమే చెప్తున్నా. చాలామంది అభ్యర్థులు ఏం చేస్తారంటే పాపం పలానా కోచింగ్స్లోనికి వెళ్ళిపోతే ఉద్యోగం వచ్చేస్తుంది అనుకుంటున్నారు. పలానా అక్కడికి వెళితే ఇక్కడికి వెళితే. మీరు, నేను ఛాలెంజ్ చేసి చెప్తాను అభ్యర్థులందరికీ, ఎవరైనా సరే కోచింగ్లో జాయిన్ అయ్యే వాళ్ళందరూ మినిమం ఫీజు 15,000 20,000 ఫీజు ఎక్కడైనా తక్కువ. 2 నెలలకి 3 నెలలకి ఫీజు ఉంటుంది, వాళ్ళు బ్యాచ్లు వేస్తారు. మీరు ఎంతగా నష్టపోతున్నారు ఏంటో కూడా తెలియట్లేదు చాలామంది అభ్యర్థులకి. ఈచ్ వన్ పర్సన్ చాలామంది కాల్ చేసి చెప్తే నేను ఎలాంటి అభ్యర్థుల కొరకు జనరల్ స్టడీస్ మరియు టెట్ వాళ్ళకి TET, DSC, IB, SSC, RRB ఇలా అన్ని రకాల ఎగ్జామ్స్ని అన్ని రకాల పోటీ పరీక్షల వాళ్ళకి చక్కగా మనం కండక్ట్ చేస్తున్నాం. ఈరోజు మీకు ఎవ్వరు ఇవ్వరండి అంత ఎక్సలెంట్గా జనరల్ స్టడీస్ ప్రాక్టీస్ బిట్స్ పెట్టాను. అదే టాపిక్ ముందు చెప్పే పెడతాను ఏదైనా, అది కూడా కేవలం మీకండి. ఇది ఏమి ఫీజు నేను 4,000 కట్టండి 3,000 కట్టండి నేను ఫీజు ఏం తీసుకోవట్లేదు. పైగా మీకు మెటీరియల్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తున్నాం. నేను మీకు మెటీరియల్ ప్రాక్టీస్ మెటీరియల్ అంటే చాలా ఎక్సలెంట్గా చాలా డీప్గా ఉంటుంది. అంతలాగా అభ్యర్థులకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో మీకు చక్కగా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో బైలింగ్వల్లో ఇస్తున్నాను చక్కగా అన్నీ ప్రతిదీని. సార్ మరి నేను ఎలా జాయిన్ అవ్వాలి సార్, ఎలా అప్రోచ్ అవ్వాలి అని అంటే, నువ్వు ఏపీపీఎస్సీనా తెలంగాణ లేదంటే యూపీఎస్సీనా ఏ ఉద్యోగాలకైనా ఒకటేనండి. ఈ రత్నం సార్ యొక్క మీకు నా వాట్సాప్ నంబర్ పెడుతున్నా, ఆ వాట్సాప్ బ్యాచ్ అండి. జాబ్ వచ్చే వరకు, అల్టిమేట్ ఒక గవర్నమెంట్ జాబ్ నీకు వచ్చే వరకు ఈ రత్నం సార్ మీకు తోడుగా ఉంటూ మిమ్మల్ని గైడ్ చేస్తూ ఒక ఉద్యోగంలో జాయిన్ అయ్యే విధంగా మిమ్మల్ని నేను నడిపిస్తూ ఉన్నాను. ఇది అదృష్టం ఉండాలి. APPSC ఈ పరీక్షల్లో జనరల్ స్టడీస్ చాలా కీలకమండి. జనరల్ స్టడీస్ అనేది చాలా కీలకం. ఎందుకంటే జనరల్ స్టడీస్లో కనుక నీవు సాధించలేకపోతే సో అసలు ఎలాంటిది కూడా నువ్వు సాధించలేవు. నేను చెబుతున్నా మీకు, ఈరోజు కొన్ని వందల వేల మంది రత్నం సార్ యొక్క అప్రోచ్ అవుతున్నారంటే ఆలోచన చేసుకోండి. ఏదో మీ మంచి కోసం చెప్తున్నా సార్, ఈరోజు నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే, లేదు నోటిఫికేషన్ విడుదలైన తర్వాత అంటే నీ అంత మూర్ఖ స్వభావం ఎవడో ఉండడు. నిజం చెబుతున్నా, ఎప్పుడైనా పోటీ పరీక్షలకు ముందుగా ఆలోచన చేసుకోవాలి. సో ఈరోజు నేను మీకు చెప్పాను, అయ్యే రేపు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ప్రతి లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెడతానండి. మీకు ఎలాంటి బుక్స్ కావాలో కూడా నేనే మీకు గ్రూప్లో సెండ్ చేస్తాను, ఆ బుక్స్ అన్నీ సెండ్ చేస్తాను. అర్థమైందా? సో చదవటం కూడా చేత కాకపోతే కనుక పలానా చోటన జాయిన్ అయిపోయింది సార్, పలానా చోటన నీకు ఎంత ఎలా ఉంటుందంటే నువ్వే ఆలోచన చేసుకుంటావు అన్ని విషయాలు. అర్థమైందా? సో మనకి వచ్చినటువంటి మన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అండి. రేపు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ వస్తుంది. అర్థమైందా? ఎండోమెంట్ ASO assistant statistical ఆఫీసర్లు అవి కూడా నోటిఫికేషన్ విడుదలవుతాయి. జూనియర్ అసిస్టెంట్ సబార్డినేట్ సర్వీస్ పోస్టులు కూడా విడుదలవుతున్నాయి. సో ఈరోజు ఇచ్చినటువంటి APPSC నోటిఫికేషన్స్ అండి. ఓకే, సో మీకు అధికారికంగా రేపు వెబ్ నోట్లో వాటిలో కూడా పెడతారు, చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ పరిధిలోని అంగన్వాడీ కేంద్రాల్లో 243 పోస్టులను భర్తీ చేసేందుకు ఇక్కడ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక్కడ అంటే ఈ పోస్టులు ఇది సాధారణమైనటువంటి పోస్టులు ఏవి కాదండి, గ్రూప్ 1 స్టాండర్డ్. సో మనకున్నటువంటి ఎప్పటి నుంచో దాదాపుగా ఈ పోస్టులన్నీ కూడా మనకి మరుగున పడిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ పోస్టులు అయితే కనుక మనకి వస్తున్నాయి 243 పోస్టులు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు APPSC ద్వారా ఏదండి, APPSC ద్వారా భర్తీకి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్, ఇది CDPO అంటాం, అదేనా? So child development project officer 61 ఉద్యోగాలకు భర్తీ చేయనున్నారు. దీనికి డిగ్రీ BA group చదివినటువంటి వాళ్ళు చదివినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సోషియాలజీ ఉండాలి, అర్థమైందా? సోషియాలజీ ఉండాలి. రెండు, ఈ సోషియాలజీతో పాటు ఒకవేళ ఎంఏ చేశారనుకోండి సోషల్ వర్క్ చేయాలి అది. ఇక వీటితో పాటు assistant child development project officer ఇక్కడ ACDPO. So మహిళా శిశు సంక్షేమ అధికారి, మహిళా శిశు సంక్షేమ అధికారి మరియు రీజనల్ మేనేజర్ పోస్టులు గ్రేడ్ 1 అండి, అర్థమైందా? 161 గ్రేడ్ 1 సూపర్వైజర్ పోస్టులు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇక ఇవి కాకుండా 21 శిశు సంరక్షణ కేంద్రాల సూపరింటెండెంట్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వము జారీ చేసింది. ఇది ఇప్పుడే వచ్చింది కాబట్టి దయచేసి మిత్రులారా, మీరే ఎవరైతే సో సాధారణంగా ఈ పోస్టులన్నీ కూడా ఉమెన్స్కి కేటాయించబడినటువంటి పోస్టులు. సో అవకాశం ఉంది. ఇందులో కొన్ని పోస్టులకు జెంట్స్కి ఉండేటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. ఎవరో టెన్షన్ అయితే కనుక పడవసరం లేదు. సో దయచేసి మీలో ఎవరైతే సార్ నేను ఒక ఉద్యోగం సాధించాలి సార్, ఆ ఉద్యోగం సాధించడానికి నాకు కొన్ని అనుకూలమైనటువంటి విధానాలను నాకు చెప్పండి సార్ అని అడుగుతున్నారు కాబట్టి నేను మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్తున్నా సార్. నేను ఈరోజే వెంటనే, ఎందుకంటే జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ అండి, జనరల్ స్టడీస్ అనే సబ్జెక్టు ఇక్కడ మనకి రాకపోతే, జనరల్ స్టడీస్లో మనం గనక కోల్పోతే చాలా ఇబ్బంది పడాలి. అల్టిమేట్గా APPSC అంతా కూడా, సో APPSC అంతా మనకి APPSC అంతా ఏంటి, జనరల్ స్టడీస్ అండి. అర్థమైందా? చాలా ఇందులో క్వశ్చన్స్ చాలా హార్డ్గా ఉంటాయి, అందరూ చాలా ఈజీగా ఉంటాయి, సింపుల్గా ఉంటాయి అనుకుంటారు. అఫ్కోర్స్ అవి ఏవి కావు. APPSC question అందుకనే గ్రూప్ 2 20 మార్కులు వస్తే మెయిన్స్కి వెళ్ళారు, అదేనా? రేపు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు కూడా అంతేనండి. కాబట్టి నేను మీ మంచి కోసం చెప్తున్నా. సో దయచేసి.